ఎమ్మిగనూరులో మా ఆరాధ్య దైవం జనసేనానికి జై హో, డిప్యూటీ సీఎంకి ఇవే మా శుభాకాంక్షలు అంటూ హోరెత్తిన జనసేన పార్టీ తాలూకా నాయకులు బీసీ నాగరాజు. నేడు గురువారం ఎమ్మిగనూరు పట్టణంలో తాలూకా జనసేన పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో జనసేనాధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినందుకు మరియు రాష్ట్ర కేబినెట్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మిగనూరు తాలూకా జనసేన పార్టీ తరపున పట్టణంలోని పురవీధుల గుండా జన సైనికులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అలాగే సోమన సర్కిల్ వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం, బాణసంచా పేలుళ్లు నిర్వహించారు.
మా యొక్క ఆరాధ్య దైవం మరి పవర్ స్టార్ మరి పవన్ కళ్యాణ్ గారు జనసేనాధినేత మా యొక్క కళని సాకారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులకి ఒక ఊతమై డిప్యూటీ సీఎంగా నిన్న ప్రమాణం స్వీకారం చేసినందువల్ల మేము ఆయనని హర్షిస్తూ ఈరోజు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ నియోజకవర్గం వైడు అందరూ కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పవర్ స్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయనకి మేము పాలాభిషేకం చేస్తూ ఎమ్మెల్యేలకు సంబంధించి పురవీధుల గుండా ర్యాలీ కూడా చేయడమైంది. మేము రాబోయే రోజుల్లో ఈ రోజు కేవలము ఆయన ఒక డిప్యూటీకి సంబంధించిన సీఎంఏ, రాబోయే రోజుల్లో రాష్ట్ర సీఎం 2029కి జై జనసేన. రెండోది వచ్చేసి జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతానన్నాడు. జగన్ని ఎంత తొక్కాడో ప్రజలు చూశారు. ప్రజలు దీనికంతా మరి మా యొక్క పవన్ కళ్యాణ్ గారి గెలుపు కూడా సహకరించినందుకు అందరికీ మేము హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో ఈ యొక్క ఎమ్మెన్యూరుకి సంబంధించి రాష్ట్ర అభివృద్ధి కూడా బాగా జరుగుతుందని ఆకాంక్షిస్తున్నాము. జనసేన పార్టీ నుంచి ఎమ్మిగనూరు మేము ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జయనాగేశ్వర రెడ్డి కూడా పూర్తి స్థాయిలోన మేము అభినందనలు కూడా ఇంకా తెలియజేసుకుంటున్నాము. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, జనసేన పార్టీ ఎమ్మిగనూరు.
గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. డిప్యూటీ సీఎంగా చేస్తున్నాడు ఆయన. అలాగే నెక్స్ట్ 2029లో ఆయన సీఎం అవుతాడని మాకు కన్ఫర్మ్గా అయిపోయింది. ఇంకా మేము ఆయన మాటకై మేము ప్రశ్నిస్తూ, జనాలకి మంచి చేస్తూ, ఆయన బాటలో ఆయన చెప్పిన మాటకై మేము పనిచేస్తూ పోతామని చెప్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.